ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. మే 9వ తేదీ శుక్రవారం రోజు తులారాశిలో జన్మించిన జాతకులకు ఒక మగ ఇద్దరు ఆడవారి వల్ల మీ జీవితంలో ఇదే జరగబోతుంది. మరి ఇంతకీ మే 9వ తేదీ శుక్రవారం రోజు తులారాశిలో జన్మించిన జాతకులకు ఒక మగ ఇద్దరు ఆడవారి వల్ల వీరి జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, ఎటువంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి, గ్రహ సంచార ప్రకారం ఈ యొక్క రాశి వారికి రాబోయే రోజుల్లో ప్రతికూల ఫలితాలు రాబోతున్నాయా, అనుకూల ఫలితాలు రాబోతున్నాయా, అసలు వీరి జీవితంలో ఏం జరగబోతుంది, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి
నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదురి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవడం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, రాజకీయం, వామాచార దోషం, మీ ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. వెంటనే సంప్రదించండి 9043637512.
వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది, ఒక క్లారిటీ అనేది వస్తుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. జ్యోతిష శాస్త్రంలో బుధుడిని గ్రహాల రాకుమారుడిగా చెబుతారు. బుధుడు వాక్కు, బుద్ధి, వ్యాపారం ఇలా మొదలైన వాటికి అధిపతిగా ఉంటాడు. అటువంటి బుధుడు ఒక రాశి నుంచి మరొక రాశిలోకి సంచారం చేస్తూ ద్వాదశ రాశుల వారి జీవితాలను ప్రభావితం చేస్తాడు. ఇక ఇదే క్రమంలో బుధుడు నక్షత్ర సంచారం కూడా చేస్తూ ఉంటాడు. ఇక మే నెలలో బుధుడు మేషరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అదే రోజున బుధుడు అశ్విని నక్షత్రంలోకి ప్రవేశించడం జరుగుతుంది. ఇక అశ్విని నక్షత్రంలో వారం రోజుల పాటు ఉండి ఆ తర్వాత మే 14వ తేదీన బుధుడు భరణి నక్షత్రంలోకి సంచారం చేస్తాడు. బుధుడి నక్షత్ర మార్పు కొన్ని రాసుల వారికి అదృష్టాన్ని తీసుకువస్తుంది. ఆ రాశుల్లో ఒకటే ఈ thularasi. అశ్విని నక్షత్రంలో బుధుడి సంచారం thularasi జాతకులకు అదృష్టాన్ని తెస్తుంది. ఈ రాశి జాతకులు ఈ సమయంలో వర్తక వ్యాపారాల్లో లాభాలను పొందుతారు. పనిచేసే చోట శ్రమకు తగిన ప్రతిఫలం దొరుకుతుంది. ఈ రాశి వారి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఇది thularasi వారికి అదృష్ట సమయంగా చెప్పుకోవచ్చు. ఇక బుధుడి నక్షత్ర మార్పు thularasi జాతకులకు శుభ ఫలితాలను ఇస్తుంది. భూములు, వాహనాలు, ఆస్తులు కొనుగోలు చేయాలనుకునే వారికి ఈ సమయం బాగా కలిసి వస్తుంది. కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటారు. వారి యొక్క మద్దతు మీకు లభిస్తుంది. పై అధికారుల నుంచి మన్ననలు పొందుతారు. ఉద్యోగంలో పదోన్నతులు వస్తాయి. ఆదాయం పెరిగే ఛాన్స్ ఉంటుంది. వ్యాపార వర్గాలకు ఈ సమయం అనేది అదృష్టదాయకంగా చక్కటి మంచి సమయంగా చెప్పుకోవచ్చు. ఇక thularasi జాతకులకు బుధుడి నక్షత్ర మార్పు సానుకూల ఫలితాలను ఇస్తుంది. ఈ రాశి జాతకులకు విదేశాలకు వెళ్లే అవకాశాలు లభిస్తాయన్నమాట. ప్రయాణాలు చేసేవారికి ప్రయోజనకరంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. తండ్రి నుంచి సపోర్ట్ అనేది లభిస్తుంది. పై ఆఫీసర్స్ మన్ననలు పొందడంతో పనిచేసే చోట సానుకూల ఫలితాలు వస్తాయి. ఈ సమయంలో ఈ యొక్క thularasi జాతకులకు పురోగతికి అంటే అభివృద్ధికి, అదేవిధంగా ఆర్థిక ప్రగతికి ఛాన్స్ అనేది ఉంటుంది. ఇక ఈ సమయంలో భూముల రేట్లు పెరగటం వల్ల thularasi జన్మించిన వ్యక్తులు కోటీశ్వరులుగా అవ్వబోతున్నారు. రాబోయే కాలంలో భూములకు మరింత భారీ డిమాండ్ పెరగబోతుంది. వ్యవసాయ భూముల నుంచి ఇళ్ల స్థలాల వరకు లక్షల రూపాయల నుంచి కోట్ల రూపాయల వరకు ధరలు పలుకుతాయి. అయితే వ్యాపారుల నుంచి ఉద్యోగుల వరకు భూములపైన పెట్టుబడులు పెడుతుండడంతో ధరలు పెరిగి ఈ రాశి వారు కుబేర్లుగా అవుతారు. రియల్ ఎస్టేట్, అపార్ట్మెంట్స్, ఇళ్ల నిర్మాణాలు ఇలా అన్ని నిర్మాణాలు జరుగుతుండడంతో భూముల ధరలకు రెక్కలు వస్తాయి. సామాన్యుడు కోటీశ్వరుడు అవుతాడు. డబ్బు మీ ఇంట్లో నాట్యమాడుతుంది. ఒక్క మాటలో చెప్పాలని అంటే మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. డబ్బుకి ఎట్లాంటి లోటు అనేది ఉండదు. కోరుకుని మీ కాళ్ళ దగ్గరకు వస్తాయి. డబ్బు ఏదో ఒక రూపంలో మీ సొంతం కాబోతుంది. ఈ యొక్క రాశి వారికి కనీ విని ఎరుగని అదృష్టం మీ సొంతం కాబోతుంది. మీరు కలలో కూడా ఊహించి ఉండరు. ఆ విధంగా ఊహించని అదృష్టం, ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ దానంతట అదే వస్తుంది. మీకు బాగా కలిసి వస్తుంది. మీ దశ తిరుగుతుంది. ఇన్నాళ్ళు మిడిల్ క్లాస్ లైఫ్తో సతమతమవుతున్న మీ లైఫ్ ఒక్కసారిగా చేంజ్ అయిపోతుంది. మీ జీవితం, మీ లైఫ్ స్టైల్ టోటల్గా మారిపోతుంది. ఇక మీకు డబ్బుకు సంపాదించినటువంటి అన్ని సమస్యలు ఏవైతే మీకు డబ్బుకు సంబంధించిన అన్ని సమస్యలు ఉంటాయో అవన్నీ కూడా పరిష్కారం అవుతాయి. పెళ్లి కాని వారికి చక్కటి సంబంధం కుదురుతుంది. వివాహ ప్రయత్నాలు అవి ప్రతిపాదనలు ఖచ్చితంగా వస్తాయి. పెళ్ళైన వారి జీవితాల్లో ఆనందం నెలకొంటుంది. భార్యాభర్తలు ఇద్దరు ఎంతో అన్యోన్యంగా జీవిస్తారు. ఆరోగ్యం పరంగా మనం చూసినట్లయితే చాలా బాగుంటుంది. జీవితంలో ఊహించని స్థాయిలో సంతోషాన్ని అనుభవిస్తారు. చేసే ప్రతి పనులను అదృష్టం కలిసి వస్తుంది. అడుగుపెట్టిన ప్రతి రంగంలో విజయాలు సాధిస్తారు. అనేక ప్రయోజనాలు పొందుతారు. 2.5 సంవత్సరాలు వీరికి తిరుగులేదని చెప్తున్నారు జ్యోతిష శాస్త్ర పండితులు. ఇక ఈ యొక్క రాశి వారికి సంబంధించి కనుక మనం చూసుకున్నట్లయితే ఆర్థిక లాభాలు కలగబోతున్నాయి. ప్రేమలో ఉన్న వారికి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. పెట్టుబడులు పెట్టాలని ఆలోచిస్తున్న వారు ఈ సమయంలో పెట్టుబడులు పెడితే భవిష్యత్తులో మంచి లాభాలను ఎదుర్కొంటారు. అదేవిధంగా అంటే మంచి లాభాలు అందుకుంటారనమాట. ఉద్యోగాల్లో ఉన్న వారికి పదోన్నతులు లభిస్తాయి. ఇక ఈ యొక్క రాశి వారికి సంబంధించి శనిగ్రహం వెండి పాదాలతో కదులుతుండడం వీరికి బాగా కలిసి వస్తుంది. ఆర్థికంగా మంచి అభివృద్ధిని ఈ యొక్క రాశి వారు పొందుకోబోతున్నారు. ఊహించని ధన లాభాలు, స్థిరమైన ఆదాయం మరియు సంపద పెరిగే అవకాశాలు ఉంటాయి. చేపట్టిన పనుల్లో విజయం సాధించడం, అడ్డంకులు తొలగిపోవటం వంటి అనుకూల ఫలితాలు కలుగుతాయి. గౌరవం మరియు గుర్తింపు వస్తాయి. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. ప్రజల నుంచి గౌరవం పొందుతారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వస్తాయి. అదేవిధంగా వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. వ్యాపారం విస్తరించే సూచనలు కనబడుతున్నాయి. మీరు సాధారణంగా ఆత్మవిశ్వాసంతోనే ఉంటారు. పరిస్థితులను సమర్థవంతంగా చాలా అంటే చాలా ఫేస్ చేసి ఎదుర్కొంటారు. కుటుంబంలో సంతోషం, సామరస్యం నెలకొంటుంది. అయితే ఈ యొక్క యోగం పూర్తి ప్రభావం జాతకంలోని ఇతర గ్రహాల స్థానాలు మరియు ఈ యొక్క దశల పైన అంటే ఈ యొక్క ద్వాదశ రాశుల పైన ఆధారపడి ఉంటుందన్నమాట. అయితే కుజుడు మరియు చంద్రుడు ఏ భావంలో ఉన్నారు, ఇతర గ్రహాల యొక్క దృష్టి ఎలా ఉంది అనే విషయాలు కూడా ముఖ్యమైనవిగా చెప్తున్నారు జ్యోతిష శాస్త్ర పండితులు. ఇక పోటీ పరీక్షలకు ఈ యొక్క రాశి వారు సిద్ధమవుతుంటే అటువంటి విద్యార్థులకు ఈ యొక్క రాశి వారి ఆశీస్సులు ఎప్పుడు ఎల్లప్పుడూ ఉంటాయండి. ఇక దీనివల్ల మనసంతా సంతోషంగా ఉంటుంది, ఆనందంగా ఉంటారు. అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్లుగా తయారవుతాయి. గురుడు, సూర్యుడు ఈ రాశి వారికి అనుకూల స్థానాల్లో ఉండటం వలన ఆర్థిక ప్రయోజనాలు చేకూర్చబోతున్నారు. అనారోగ్య సమస్య నుంచి బయటపడతారు. కుటుంబ సభ్యులంతా శాంతిగా ఉంటారు. కెరీర్ పరంగా మంచి లాభాలు వస్తాయి. ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఉద్యోగాలు చేసే వ్యక్తులకు మంచి ప్రయోజనాలు కలగబోతున్నాయి. వేతనాలు పెరుగుతాయి. ఇక ఈ యొక్క రాశి వారికి సంబంధించి ఇప్పుడు మనం చెప్పుకున్న ఇదంతా ఏదైతే ఉందో గ్రహ సంచారం ప్రకారం ఇంతవరకు ఈ విధంగా ఉంటే ఈ యొక్క రాశి వారికి మనం స్టార్టింగ్లో చెప్పుకున్నట్లు మే 9వ తేదీ అంటే శుక్రవారం రోజు తులారాశిలో జన్మించిన జాతకులకు ఒక మగ ఇద్దరు ఆడవారి వల్ల మీ జీవితంలో ఇదే జరగబోతుందని మనం స్టార్టింగ్లో అనుకున్నాం కదా. మరి అసలు ఇంతకీ ఈ యొక్క తులారాశిలో జన్మించిన జాతకుల జీవితంలో ఏం జరగబోతుంది, గ్రహ సంచారం ప్రకారం ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారు, అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి రాబోయే రోజుల్లో ఒక మగ ఇద్దరు ఆడవారి వల్ల మీ జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి అనేది ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. thularasi వారికి మే 9వ తేదీ శుక్రవారం ఒక మగ ఇద్దరు ఆడవారి వల్ల మీ జీవితంలో ఇదే జరగబోతుంది. ఇంతకీ ఏం జరగబోతుంది అంటే, ఎవరైతే భార్యాభర్తల మధ్య గొడవలు జరిగి మీ బంధం మధ్యలో బ్రేక్ అయ్యి మీ యొక్క పుట్టింటికి వెళ్ళిపోయారో అటువంటి వ్యక్తులు మళ్ళీ కలవబోతున్నారు. అవునండి, మీరు వింటుంది నిజమే. మధ్యవర్తులు ఒక మగ ఇద్దరు ఆడవారి వల్ల ఈ యొక్క ముగ్గురు వ్యక్తులు మధ్యవర్తులుగా ఉండి మిమ్మల్ని కలపబోతున్నారు. వాళ్ళు మీ కుటుంబ సభ్యులు కానివ్వండి, బంధుమిత్రులు కానివ్వండి, శ్రేయభిలాషులు, సన్నిహితులు, ఫ్రెండ్స్ ఎవ్వరైనా కానివ్వండి, మీకు ఇద్దరికీ తెలిసిన వ్యక్తులు మళ్ళీ మిమ్మల్ని కలపబోతున్నారు. అది ఎలాను అంటే ఈ యొక్క రాశి వారికి వృత్తి అదేవిధంగా వ్యాపార పరంగా ఖచ్చితంగా వారికి ఏవైతే ఆస్తులు ఉన్నాయో అవి మీ పేరు పైన కూడా ఉండటం వల్ల ఈ సమయంలో వారికి మీ యొక్క అవసరం రావడం జరుగుతుంది. అంటే అవసరం వస్తే ఎవరైనా సరే అవసరం వరకు ఉంచుకోవచ్చండి. కానీ వారు అలా కాదు, thularasi వారు మిమ్మల్ని నిజంగా నమ్మి మీ యొక్క ప్రేమ కావాలని ఎవరైతే మళ్ళీ విడిపోయారో అటువంటి ఆడవారు ఎవరైతే పుట్టింటికి వెళ్ళిపోయారో మీ యొక్క భర్తలు మళ్ళీ మిమ్మల్ని కోరి మీ వద్దకు రాబోతున్నారు. అది కూడా ఇక వ్యాపారానికి సంబంధించి లాభాలు వస్తూనే ఉంటాయండి. ఎప్పుడైతే లాభాలు వచ్చినా కూడా మళ్ళీ మీ అవసరం ఎందుకు ఉంటుందంటే కొన్ని డాక్యుమెంట్కి సంబంధించి మీ సైన్ కావాల్సి ఉంటుందండి. మీ యొక్క వ్యాపారం అనేది 3 పువ్వులు 6 కాయలుగా సాగుతుంది. వృత్తిలో మీకు అసలు తిరుగు అనేది ఉండదు. వ్యాపార పరంగా వెల్ సెటిల్ అని చెప్పుకోవచ్చు. ఒకరికి నుంచి సాయం పొందడం కాదు, మీరే ఇతరులకు సాయం చేసేంత సంపాదిస్తారు. వ్యాపార పరంగా మీకు అసలు లోటు అనేది ఉండదు, లాభాల బాట పడతారు. ఇంత స్థాయికి ఎదిగినా కూడా మళ్ళీ మీ భర్త మీరే కావాలని ఈ యొక్క ఎవరైతే ఉంటారో మధ్యవర్తులు ఒక మగ ఇద్దరు ఆడవారి వల్ల మళ్ళీ మీరు కలవబోతున్నారు. భార్యాభర్తలు మళ్ళీ చక్కటి లైఫ్ని లీడ్ చేస్తారు.
సుఖశాంతులతో అన్యోన్య దాంపత్య జీవితం గడుపుతారు. సో చూశారు కదా thularasi వారు, మే 9వ తేదీ శుక్రవారం రోజు thularasi వారికి ఒక మగ ఇద్దరు ఆడవారి వల్ల మీ జీవితంలో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.